The only time you truly fail is when you decide to give up. ఇది VIRATKOHLI ఎక్స్లో పోస్ట్ చేసినటువంటి లైన్. సో దీనికి చాలామంది ఇక VIRATKOHLI ఓడిఐస్ నుంచి రిటైర్ అయిపోతున్నారని కొందరు, కొద్దిమంది ఏమో లేదు తను అసలు ఆస్ట్రేలియా టూర్లోనే రిటైర్మెంట్ ఇస్తాడంటూ సోషల్ మీడియాలో తెలుసు కదా ఏ రేంజ్లో ఉంటాయో, ఇష్టం వచ్చినట్టు ఎవరికి తోచింది వాళ్ళైతే ఆ రూమర్స్ అయితే స్ప్రెడ్ చేశారు. కానీ అవేవి కాదు, తను క్లియర్గా చెప్పాడు, ఎప్పుడైతే నువ్వు ఎప్పుడు ఓడిపోతావంటే నీ వల్ల కాదు అని చేతులు ఎత్తేసినప్పుడు మాత్రమే నువ్వు నిజంగా ఓడిపోయినట్టు లెక్క అన్నది అతడు రాసినటువంటి లైన్కి అర్థం. అంటే తను ఇప్పుడేమీ గివప్ చేయలేదు, అతను గివప్ చేయలేదు. ఆస్ట్రేలియా టూర్కి వెళ్లే ముందు ఈ లైన్ రాశాడు అంటే తను గివప్ చేయలేదు, చేయబోను అని కూడా డిసైడ్ అయినట్టే. మరి దీనికి తోడు డీకే DINESHKARTHIK కూడా ఆర్సీబీ అభిమానులకే కావచ్చు, VIRATKOHLI అభిమానులకు కావచ్చు, ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాడు. ఏంటి అది అంటే VIRATKOHLI 2027 ODI world కప్లో ఖచ్చితంగా ఆడతాడు అని తాను నమ్ముతున్నానని చెప్పాడు. దానికి రీజన్స్ కూడా చెప్పాడు. దానికి రీజన్స్ ఏం చెప్పాడు? లండన్లో ఉన్నాడు ఇన్నాళ్ళు VIRATKOHLI, అందరికీ తెలిసిందే. సో లండన్లో తను ఏమీ ఖాళీగా లేడు, తను ప్రాక్టీస్ చేశాడు. తను ఎంత హార్డ్ వర్క్ చేశాడు, తను ఎంత ప్రాక్టీస్ చేశాడంటే వారానికి 2-3 సెషన్లు ప్రాక్టీస్ చేశాడు. మరి అతడు అంత కసిగా అంత ఎక్కువ టైం స్పెండ్ చేసి ప్రాక్టీస్ చేస్తున్నాడు అంటే తనలో క్రికెట్ ఎంత ఉంది, తను ఎంత క్రికెట్ ఆడాలని ఇంకా అనుకుంటున్నాడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు అని అయితే DINESHKARTHIK చెప్పాడు. సో DINESHKARTHIK ఉద్దేశంలో తను చెప్పింది VIRATKOHLI ఖచ్చితంగా ఫిట్గా ఉంటాడు, 2027 వరల్డ్ కప్కి అతను ఆడతాడు. సో మనం స్టాట్స్ చూస్తే కూడా చెప్పొచ్చు, స్టాట్స్ 2023 ODI world cup తర్వాత తన స్టాట్స్ ఎలా ఉన్నాయి, 1000కి పైగా రన్స్ చేశాడు, తను యావరేజ్ కూడా 60 ఎబోవ్ ఉంది, 65 ఇన్ఫ్యాక్ట్ 65 వరకు ఉంది తన యావరేజ్. సో మరి ఇంత మంచి రికార్డ్స్ పెట్టుకొని, ఇంత మంచి నంబర్స్ ఉన్నటువంటి VIRATKOHLI ODI నుంచి ఆడకుండా ఎందుకు ఉంటాడు? ఆల్రెడీ T20Iకి టెస్ట్ మ్యాచ్లకి ఆల్రెడీ వీడ్కోలు పలికాడు. మరి అలాంటప్పుడు ఉన్న ఏకైక ఫార్మాట్ ODI cricket. మరి ODI క్రికెట్కి తను ఎందుకు దూరంగా ఉంటాడని అందరూ అనుకుంటున్నారు. తను ఖచ్చితంగా ఆడతాడని అయితే తను చెప్పాడు. ఇంకా DINESHKARTHIK తన గురించి, టీంలో తన రోల్ గురించి అయితే చెప్పాడు. సో VIRATKOHLI ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా గతంలో కూడా తను టీంలో నమ్మదగిన బ్యాటర్ ఎవరైనా ఉన్నారు అంటే అది VIRATKOHLI అని చెప్పాడు. ఇప్పుడున్న టీంలో కూడా ఈవెన్ శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ వీళ్ళంతా బాల్ని అటాక్ చేసినప్పటికీ కూడా వాళ్ళ ధైర్యం ఏంటి అంటే VIRATKOHLI ఉన్నాడు. VIRATKOHLI ఉన్నాడు, ఏదైనా ప్రెషర్ వస్తే, ఏదైనా డిఫికల్టీ టైమ్స్ వస్తే తను చూసుకుంటాడు, కోహ్లీ చూసుకుంటాడు అన్న ధైర్యం అది గతంలోనూ ప్రూవ్ అయింది, భవిష్యత్తులోనూ ప్రూవ్ అవుతుంది, ప్రస్తుతం కూడా అదే జరుగుతుంది అని అయితే తను చెప్పాడు. ఇంకా అంతేకాదు, VIRATKOHLI ఎబిలిటీ గురించి కూడా తను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బట్ అయినా కూడా తను మరొకసారి VIRATKOHLI ఎబిలిటీ గురించి చెప్పాడు. తను ప్రెషర్ని ఎలా హ్యాండిల్ చేస్తాడు, ఎలా ప్రెషర్ తీసుకుంటాడు, తను యాంకర్ రోల్ ఎలా ప్లే చేస్తాడు అన్నదైతే చెప్పాడు. గతంలోనూ తను ప్రెషర్ తీసుకున్నాడు, ప్రజెంట్ ఆడేటప్పుడు ప్రెషర్ తీసుకుంటున్నాడు. సో భవిష్యత్తులో కూడా ప్రెషర్ సిచ్యువేషన్స్ ని ఎలా హ్యాండిల్ చేయాలో విరాట్ కోహ్లీకి బాగా తెలుసు అని చెప్పాడు. మరి అంతేకాదు, VIRATKOHLI చివరిసారిగా ఆడినటువంటి ODIFormat champions trophy. మరి ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్ పై 31 for 1 ఉన్నప్పుడు VIRATKOHLI అక్కడే నిలబడి ఆడటాన్ని అయితే గుర్తు చేశాడు తను. అంతేకాదు, సెమీఫైనల్లో కూడా ఆస్ట్రేలియాకి అగేనెస్ట్ గా కూడా తను అద్భుతంగా ఆడాడు. తను నిలబడ్డాడు, ఇక ముందు కూడా నిలబడతాడు, అదే చెప్పాడు DINESHKARTHIK. సో VIRATKOHLI గురించి ఎవరికి ఎటువంటి అనుమానాలు అవసరం లేదు. అతను డెఫినెట్ గా 2027 వరల్డ్ కప్ అయితే ఆడతాడు. సో ఇలా VIRATKOHLI గురించి చెబుతూ DINESHKARTHIK, సో తను టీంకి ఎంత అవసరము, ఒక నేషనల్ టీంకి VIRATKOHLI లాంటి ప్లేయర్ ఉండటము ఎంత ముఖ్యమో, అతని రోల్ ఎంత ఇంపార్టెంట్ టీంలో అన్నదైతే ఖచ్చితంగా అందరికీ తెలుసు. అది మరొకసారి ప్రూవ్ అవుతుందని కూడా తను నమ్ముతున్నట్టు చెప్పాడు. సో మొత్తానికైతే DINESHKARTHIK ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ అభిమానులను అయితే ఫుల్ జోష్లో ఉంచాయి. మరి అక్టోబర్ 19న ఆస్ట్రేలియాతో జరగబోయే తొలి వన్డేలో కింగ్ రాక కోసం అభిమానులు అయితే ఆతృతగా ఎదురు చూస్తున్నారు. డెఫినెట్ గా VIRATKOHLI నుంచి అయితే ఒక స్ట్రాంగ్ ఇన్నింగ్స్ అయితే చూసే ఛాన్స్ ఉంది. ఎస్పెషల్లీ మనకి VIRATKOHLI గురించి హర్భజన్ సింగ్ కూడా చెప్పడం చూసాము. 3 ఓడిఐలో ఖచ్చితంగా 2 సెంచరీలు అయితే హర్భజన్ సింగ్ చెప్పినట్టు, మరి VIRATKOHLI 2 సెంచరీలు చేసే ఛాన్స్ ఉందా? ఆస్ట్రేలియాతో ఆడబోయే 3 వన్డేల్లో VIRATKOHLI డెఫినెట్ గా 2 సెంచరీలైనా చేస్తాడు అని అయితే తను జోస్యం చెప్పాడు. మరి అదేమన్నా నిజమవుతుందా? మరి VIRATKOHLI ఫామ్ ఎలా ఉంటుంది? చాలా గ్యాప్ తర్వాత, దాదాపు 7 మంత్స్ గ్యాప్ తర్వాత తను మళ్ళీ ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడబోతున్నాడు. సో ఆ బజ్ అంతా ఇంత లేదు. సో మరి అందరి చూపు అయితే ఆస్ట్రేలియా వైపే ఉన్నాయి. అక్టోబర్ 19న ఆస్ట్రేలియాతో జరగబోయే మ్యాచ్ లో మరి కింగ్ ఎలా ఆడతాడు ఏంటి అని మీరు అనుకుంటున్నారు? 2027 వరల్డ్ కప్ ఆడే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.